మా ఊరి పొక్కాలమ్మ గుడి గ్రామ దేవత జాతర అండి ఇవాళ.
செஞ்சதெல்லாம் மன்னிச்சிடு தேவியம்மா, உன்னை விட்ட வேறு தெய்வம் தெரியாதம்மா, மனசுக்குள்ளே களங்கமில்லே உறவாடம்மா, உன் கொலுசு சத்தம் கேட்கும்படி.
మొత్తానికి అమ్మవారి గుడి దగ్గర అయితే చేరిపోయామండి. ఇదే అండి మా ఊరి పొక్కాలమ్మ గుడి దేవాలయం అనమాట. ఇక్కడే జాతర జరుగుతుంది. గుడి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ దండం పెట్టి అందరూ మొక్కుబడులు తీర్చుకుంటున్నారు అనమాట. ఈవిడే మా గ్రామ దేవత, మా ఊరిని కాచే దేవత అండి. మా తిరుపతి గంగమ్మ లెక్క మా ఇక్కడ మాకు కూడా. మొత్తానికి గుడి అర్చకులు అయితే మా దగ్గర మీరే వేదపట్నం చేసుకోండి, వేదపట్నం చేయమన్నారు. అమ్మవారి ముందర వేదపట్నం చేస్తున్నారు మా పిల్లలైతే. తృప్తిగా దర్శనం అయితే చేసుకున్నాం. మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారిని మీ అందరి కోసం చూపిస్తున్నాను. మొత్తానికి జాతర ఈసారి చాలా సంతోషంగా జరిగింది మాకు.
తొందరగా వచ్చేసామని చెప్పాం కదండి, అందువల్ల ఇక్కడ వచ్చేసి చూస్తే అన్ని షాపులు పెట్టడానికి ప్లేస్ ఇచ్చిన్నారు. ఇక్కడ ఇంకా కొన్ని షాప్సే పెట్టినారు, ఇంకా కొన్ని షాపులు పెట్టలేదు. మా అత్తయ్య గారు అయితే అందరికీ అంబలి ప్రసాదం పంచుతున్నారు. ప్రతి ఒక్కరు తీసుకొని తాగుతున్నారు. అక్కడున్న వర్కర్స్, పంచాయతీ వర్కర్స్ వాళ్ళంతా కూడా తీసుకొని తాగుతున్నారు. మాకైతే చాలా సంతోషము. ఎప్పుడు మేము ప్రసాదం ఇచ్చినా కూడా తృప్తిగా మిగలకుండా అందరూ తాగేసిపోతారండి. ఇది తెల్లవారుజాము కాబట్టి కొంచెం రష్ తక్కువగా ఉంది. కాసేపటికైతే మొత్తం బలులు, కోడి అంటే చెప్పాలి కదండి, బలులు అంటే అన్నీ ఇస్తారనమాట. చిందరవందరగా ఉంటుంది. అందుకని మేము తొందరగా వచ్చేసాము. ఇక్కడ అన్ని వెరైటీ షాప్స్ పెడతారండి. బొమ్మల కాడ నుంచి ఫ్యాన్సీ టైప్ నుంచి అన్నీ పెడతారు. ఇక్కడ వచ్చేసి వేప చెట్టు, మర్రి చెట్టు కలిసిన రూపం ఉందండి అమ్మవారి ప్రతిష్ట. ఇక్కడ కూడా పిండి దీపం పెట్టి వేడుకుంటారు. మొత్తానికి అంబలి ప్రసాదం పంచడం అయితే అయ్యింది. ఇది వచ్చి ముత్యాలమ్మ గుడి అండి. ఇక్కడ కూడా జాతర జరుగుతుంది ఇదే రోజున. ఇక్కడ కూడా నైవేద్యం పెట్టి అంతా పూజ చేసుకొని జాతర అయితే ముగించుకున్నామండి.